హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇది తసబీరకాయ, ఈ రెండు వంకాయలు, ఒక టమాటా, పచ్చిమిరపకాయలు, రెండే రెండు బెండకాయలు వేసి ఇవి బాగా వాడ్చి పచ్చడి నూరుతాను, బాగుంటుంది. తసబీరకాయ పచ్చడి అనమాట, అన్నీ మిక్స్డ్ అనమాట. తసబీరకాయ, బెండకాయ, టమాటా ఒకటి, రెండు వంకాయలు, పచ్చిమిరపకాయలు బాగా ఇవి వాడ్చి కొంచెం చింతపండు, ఉప్పు, కారం, ఉప్పు వేసి మిక్సీ పెట్టుకున్న, రోట్లో వేసి దంచుకున్న చాలా బాగుంటుంది. ఓకేనా? ఇవి వేయించినాక నేను మళ్ళీ క్లిప్ పెడతా.
ఇలా బాగా మగ్గుకోవాలన్నమాట. చూసారా, వంకాయ బాగా మగ్గింది కదా. సో టమాటా కూడా చూసారా పగిలింది. మామూలుగా అయితే ఉడకబెట్టుకొని చేస్తారు, నేనైతే వేయించి చేస్తున్నాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. నేను నూనెలో బాగా వేయిస్తున్నాను అనమాట, మగ్గిస్తున్నాను. కొంతమంది అయితే దీంట్లో వాటర్ పోసి ఉడకబెట్టుకొని ఇంకా పచ్చడి నూరుతారనమాట. నేను ఇప్పుడు ఈ స్టైల్లో చూపిస్తున్నాను, మళ్ళీ ఇంకోసారి ఆ టైప్లో చూపిస్తాను.
వేయించేసాను అనమాట. ఇంకా ఇవి మనము మిక్సీ పట్టేసుకుంటే అయిపోయిద్ది. సో మిక్సీ గిన్నె తీసుకురానికి వెళ్తున్నాను. మిక్సీలో అన్నీ వేసేసుకొని మనం వేయించాం కదా, దగ్గరికి వాడ్చాము, అవన్నీ వేసి మిక్సీలో వేయించుకొని మెత్తగా వేయించుకొని పోపేసుకుంటే సార్ బాగుంటుంది. బాగుంది. నేను ఒక చాలాసార్లు చేశాను, ఒకసారి పెట్టాను కూడా వీడియో, లాస్ట్ టైం పెట్టాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి నాలాగా. ఒక రెండు వంకాయలు, రెండు బెండకాయలు, 5-6 పచ్చిమిరపకాయలు, ఒక్క చిన్నది తసబీరకాయ అంటే నేతి బీరకాయ. సో అవి అన్నీ వాడ్చి వేయించి దగ్గరకు అయినాక కొంచెం చింతపండు, ఉప్పు వేసి మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది. అది తిరగమాత వేసుకుంటే 2 డేస్ దాకా ఉంటుందన్నమాట. నేనైతే అన్నంలోకి అదే తిన్నాము, ఇంకా ఇడ్లీలో కూడా అదే తినేసామన్నమాట. ఇడ్లీలోకి పల్లి చట్నీ చేయకుండా ఇంకా సో అదే చేస్తాము, అదే తినేసాను అనమాట. అయిపోయింది, చూసారా మెత్తగా అయిపోయింది. సో ఇంకా తిరగమాత వేసేసుకోవడమే.
చూసారా ఎలా వచ్చిందో, బాగా మెత్తగా అయిపోయింది కదా. ఎంత రెండే రెండు టైప్స్ తిప్పేస్తే ఒక్క తిప్పుడు తిప్పుడికే అయిపోయిద్ది అనమాట. మెత్తగా అయిపోతుంది, ఎందుకంటే దగ్గరికి వాయించాం కదా, అందుకని కొంచెం నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు చెప్పాను కదా, జీలకర్ర ఆవాలు. నేనైతే అక్కడ అన్నం పెట్టారనమాట. అన్నం పొంగిపోయిద్ది అన్న హడావిడిలో పొయ్యి మీద పెట్టకుండా మామూలుగా అన్నీ వేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేస్తాను. చూసారా అప్పటికే పొంగొచ్చింది. కొంచెం కరివేపాకు వేసి ఇంకా స్టవ్ పొంగు వచ్చేసరికి మూత తీస్తారనమాట. ఇంకా వెలిగించేసుకొని అది తిరగమాత వేసేసుకోవడమే. బాగుంటుంది, చాలా చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో మంచిగా నేతి బీరకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
తాలింపు వేసేసాను, చూసారు కదా పచ్చడి బాగుంటుంది.
ఫైనల్లీ దోసకాయ పచ్చడి చేసేసాను చూడండి. ఇదిగోండి పొగలు తగ్గుతున్నాయి, అంటే తాలింపు వేసాను అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఒకసారి.
బీరకాయ
ఏం లేదు, ఒక దసబీరకాయ, రెండు వంకాయలు, ఒక టమాటా, రెండు బెండకాయలు. బెండకాయలు ఎందుకంటే గుజుగుజుగా వస్తాయని అన్నమాట. కొంచెం ఉప్పు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి బాగా నూనెలో వార్చి దగ్గరికి వేయించాలి. వేయించినాక సో అది మిక్సీ పట్టేసుకోవచ్చు, రోట్లో వేసుకుని దంచుకోవచ్చు. నేనైతే రోట్లో ఎప్పుడు చేయను, నాకు రాదు, రోట్లో చేయడం రాదు. సో ఇదన్నమాట ఈరోజు ఈవినింగ్ అన్నమాట. ఇది ఈవినింగ్ టైంలో చేస్తున్నాను, ఈవినింగ్ టైంలో అన్నమాట. ఇది పచ్చడి బాగుంది, బాగుంది. వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కన్నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
చెప్పాను కదా ఇంకా అన్నము అయిపోయింది. సో పచ్చడి పెట్టేసుకొని వేడి వేడి అన్నం టేస్ట్ చేసి మీకు చెప్పేస్తాను. అన్నం బాగుంటుంది, టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.
నిలదీస్తున్నారు. దేశం చేస్తే బెంచ్ మీద నిలబెడతాం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తరచూ ఇచ్చే వార్నింగ్ ఇదే. ఆ దిశగా జనసేన నాయకత్వానికి లక్ష్మణ రేఖ గీసి పెట్టారాయన. అధికారాన్ని అడ్డుపెట్టుకుని విర్రవీగితే రియాక్షన్ యమ స్ట్రాంగ్ ఉంటుందని సొంత నేతల్ని తరచూ హెచ్చరిస్తూనే ఉన్నారట జనసేనాని. ఆ వ్యవహారాన్ని కేవలం మాటలతో సరిపెట్టకుండా ఎమ్మెల్యేల పనితీరు, వాళ్ళ వ్యవహారాలపై థర్డ్ పార్టీ వెరిఫికేషన్ చేయిస్తున్నట్లు చెప్పుకుంటున్నారు.